తీసుకోవడానికి కానీ దాని గురించి చర్యలు తీసుకోవడానికి ఏ రకమైన అడ్డు లేదు వాళ్ళకి. చర్యలు తీసుకొని పరిపాలన కొనసాగిస్తూ మా మనుషుల ప్రాణాలు కాబట్టి మీరు అడిగిన ఒక క్వశ్చన్ కి సమాధానం ఏంటంటే, మేము క్లియర్ కట్ గా ఎక్కడ ఇన్సిడెంట్ జరిగింది, ఏ కారణంతో ఇన్సిడెంట్ జరిగింది, ప్రాణాలు ఎవరు పోగొట్టుకున్నారు, ఆస్తులు ఎవరు పోగొట్టుకున్నారు అనే వివరాలతోటి క్లియర్ కట్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గవర్నర్ గారికి ఇచ్చాము. గవర్నర్ గారికి పూర్తి వివరాలతో సహా, అడ్రస్ తో సహా, పిన్ పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి వివరణతో సహా మేము ఇచ్చాం. అదొకటి. అదే అడ్రస్ తోటి పిన్ టు పిన్ ఎగ్జిబిషన్ కూడా పెట్టాం. ఎగ్జిబిషన్ ఎందుకు పెట్టాము అని మేము చెప్పాల్సి వచ్చిందంటే, రాష్ట్రంలో జరిగిన దాడుల గురించి పోలీస్ స్టేషన్ కి వెళ్తే
మీ దగ్గర ముప్పై ఐదు మంది పేర్లు ఉన్నాయి వెంకటేశ్వర రెడ్డి గారు, ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఎగ్జిబిషన్ చూడని వాళ్ళు ఉంటారు కాబట్టి మన డిబేట్ లో ఆ ముప్పై ఐదు మంది పేర్లు ఆ ముప్పై ఐదు మంది పేర్లు ఎక్కడ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏదైనా లిస్ట్ ఉంటే మీకు నేను రెండు నిమిషాలు సమయం ఇస్తాను, ఎక్కడ ఇంటరాప్ట్ చేయకుండా ప్లీజ్.
అక్కడ అక్కడ వివరణ పూర్తిగా తల్లి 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 ఒక మాట, అక్కడ వివరణతోటి ఫోటోలతో సహా అక్కడ ఆ ఏదైతే ఫోటోలు క్లిప్పింగ్స్ ఉన్నాయో ఆ క్లిప్పింగ్స్ లో అక్కడ జరిగిన కారణము, పేర్లు, వివరణ, అడ్రస్ తో సహా మీడియా వారికి ఇచ్చాము, రాష్ట్ర గవర్నర్ కి ఇచ్చాము, కేంద్ర ప్రభుత్వానికి హోంమంత్రి గారికి ఈ రోజు ఇవ్వబోతున్నాము, ఆ కేంద్ర ప్రధానమంత్రి గారికి.
ఒక్క డౌట్ వస్తుంది వెంకటేశ్వర రెడ్డి గారు, దీనికి ఒక సమాధానం చెప్పండి, తర్వాత మిగిలిన ప్యానలిస్టులతో మాట్లాడదాం. ఎందుకు ఇదే రోజున మీరు సెలెక్ట్ చేసుకున్నారు? ఒక పక్క ఏపీ అసెంబ్లీ సెషన్స్ జరుగుతూ ఉన్నాయి, మీరు వెళ్ళాలనుకుంటే ముందైనా వెళ్ళొచ్చు, లేదంటే తర్వాతైనా వెళ్ళొచ్చు. ఎందుకు అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడే మీరు ఈ విధంగా ధర్నా చేయాలి, సింబాలిక్ ధర్నా చేయాలి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను దేశం మొత్తం చూడాలి, దేశం మొత్తం వివరించాలనే ఒక వెర్షన్ ఎందుకు వస్తుంది? అసెంబ్లీ సెషన్స్ భయపడి రావట్లేదని చెప్పి నిన్న డిప్యూటీ సీఎం కూడా చెప్పున్నారు.
ఒక మాట అమ్మా, ఒక మాట అమ్మా, మీరే చూశారు, గవర్నర్ గవర్నర్ కి మేము గవర్నర్ ప్రసంగం అప్పుడు జరుగుతున్న దాడుల గురించి మేము బ్యాడ్జీలు పెట్టుకొని ఆ కండువాలు వేసుకొని గవర్నర్ దృష్టికి తీసుకెళ్ళడానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని అసెంబ్లీలోకి రావడానికి అడ్డుకున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మా గొంతు వినిపించడానికి ఎక్కడా సమయం, ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే మీరు మీరు ఎగ్జాంపుల్ గా తీసుకోండి, మన డిబేట్ ఉంది, అంటే మిమ్మల్ని ఒక్కరిని ఉద్దేశించి కాదు, అన్ని అన్ని ఛానల్స్ గురించి డిబేట్ జరుగుతున్న డిబేట్ల గురించి ఒక చిన్న చిన్న విషయం మీ ద్వారా మెసేజ్ కూడా ఇస్తున్నాను. ఇక్కడ డిబేట్ లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కూటమి తరపున బీజేపీ తరపున ఒక ప్రతినిధి వస్తారు, టీడీపీ తరపున ఒక ప్రతినిధి వస్తారు, జనసేన తరపున ఒక ప్రతినిధి వస్తారు, ఎనలిస్ట్ గా ఒకరు వస్తారు, హోస్ట్ గా మీరు ఉంటారు. మీ ఈ ఇచ్చిన గంటలో మా ప్రజల తరపున, ప్రజా వ్యతిరేక పరిపాలన తరపున, ప్రజల తరపున మాట్లాడేది విపక్షం గాని ప్రతిపక్షం గాని మేము ఒక్కళ్ళమే ఉన్నాము. ప్రభు మాకున్న
ఎందుకు యాజ్ ఎ మీడియాగా ఫోర్త్ ఎస్టేట్ గా మేము ప్రజల పక్షానే మాట్లాడుతున్నాం.
యాజ్ ఎ మీడియాగా ఇప్పుడు మీరు ప్రతిపక్ష హోదాలో లేకపోయినా మీకెంత టైం ఇచ్చామో, గతంలో ప్రతిపక్ష హోదా ఉన్న వాళ్ళకి అంత టైం ఇచ్చాం.
ఎస్ ఎస్
ఇప్పుడు మీరు చెప్తూ ఉన్నారు కూటమిలో రెండు పార్టీలు ఉన్నారని చెప్పి, బిఫోర్ బ్రేక్ ఆఫ్టర్ బ్రేక్ మీకే సమయం ఇచ్చున్నాను, కూటమి నేతలు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆఫ్ ఆఫ్ చేసి ఇస్తాము.
ఎస్ ఎస్ ఒక మాట. ఆ ఎస్ ఎస్ తల్లి ఎస్ మీరు ఇచ్చారమ్మా, అందరూ మీ ఇలా ఉండరు కదా.
అన్ని ఛానల్స్ కూడా మాకెందుకండి, అన్ని ఛానల్స్ కూడా మాకెందుకు?
కాదు ఒక మాట అంటే మీ ద్వారా మీ ద్వారా మీ ద్వారా సమాజానికి మీ ద్వారా మీడియా సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నానమ్మా.
మేము ఏ విధంగా ఇస్తున్నాము, మేమేం చేస్తున్నాం అనేది మాకు ముఖ్యం. మాకెక్కడ పార్షియాలిటీ ఉండదు, ఒక పార్టీ అంటే ఎక్కువ కాదు, ఒక పార్టీ అంటే తక్కువ కాదు. ఎందుకు అసెంబ్లీ సెషన్స్ కాకుండా గవర్నర్ ప్రసంగం గతంలో మనం చూస్తున్నాం, స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్ళి అంతా చేస్తూ ఉంటే ఏ విధంగా చేస్తున్నారని చెప్పి I think మీరు చాలా డిబేట్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అప్పుడు కూడా టీడీపీ నాయకులు మేము ఈ విధంగానే ఖండించున్నాం, కనీసం జరగనివ్వండి, ఎందుకు ఆ విధంగా వెళ్తున్నారని. గవర్నర్ ప్రసంగాన్ని కూడా అడ్డగిస్తూ ఉంటే
మేము జరగనివ్వక ఏం చేశాం, ఇప్పుడు జరుగుతుంది కదా. మీరు ఇప్పుడు హ్యాపీగా హ్యాపీగా అసెంబ్లీ జరుగుతుంది, వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అక్కడ చెప్తున్నారు.
మీరెందుకు వెళ్ళడం లేదు అనేది
మేము మాకు అక్కడ గొంతు వినిపించే అవకాశం లేదు.
అది కాదు కదా వెంకటేశ్వర రెడ్డి గారు. ఒక అబద్ధం అని చెప్పి మీరు చెప్తున్నప్పుడు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు అసెంబ్లీలో, మామూలుగా చేస్తే మీకు మాట్లాడే అవకాశం ఉండదు. కానీ అసెంబ్లీలో శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నప్పుడు అది తప్ప ఒప్ప అని చెప్పి ప్రజలకు చెప్పాల్సిన అవసరం కూడా మీ మీద ఉంటుంది కదా.
అసలు నేను అనేది ఏంటంటే అది ఇప్పుడున్న పరిస్థితుల్లో
ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళి మీకు సమయం ఇవ్వకపోతే, గతంలో మాదిరిగా ఒకవేళ సస్పెండ్ చేస్తే అప్పుడు ప్రజలు చూస్తూ ఉంటారు కదా.
దానికి ఆన్సర్ చేస్తున్నా దానికి ఆన్సర్ చేస్తున్నాను. అసలు అసెంబ్లీలో అసెంబ్లీలో శ్వేతపత్రం అనే పాయింట్ కంటే ఇంపార్టెంట్ అయిన పాయింట్ ఏంటంటే జరుగుతున్న ప్రాణాలు. ఇప్పుడు వీటికి వాటి గురించి కాలయాపన చేస్తే ఇప్పటికే ముప్పై ఐదు మంది చనిపోయారు. ఒక రోజు గడిస్తే ఇంకెంతమంది చనిపోతారు, రెండు రోజులు గడిస్తే ఇంకెంతమంది చనిపోతారు, ఇంకెంతమంది మీద దాడులు జరుగుతాయో, వీటన్నిటి మీద మేము అలర్ట్ అయిపోయి వివరణ ముందు ముందు ఏ ఒక్కొక్కరికి ఒక ప్రయారిటీ ఉంటది. వాళ్ళకి వాళ్ళు తీసుకున్న ప్రయారిటీ ఏంటి? శ్వేతపత్రాలు, వాటి గురించి గత ప్రభుత్వం పరిపాలన గురించి శ్వేతపత్రాల గురించి వాళ్ళు ప్రయారిటీ తీసుకున్నారు. మేమేమనుకుంటాం, మా పార్టీ విధానం ఏంటి, అసలు ఇవన్నీ ఇవన్నీ వినాలన్నా చూడాలన్నా రా రాష్ట్రంలో ప్రజల ప్రాణాలతో ఉండాలి, ఆ దాడులు జరగకుండా ఉండాలి, అసలు రాష్ట్రంలో ఉండాలి
అంటే ఇవి రాజకీయ హత్యలు అంటున్నారు రాజకీయ నాయకులు. కేవలం వెంకటేశ్వర రెడ్డి గారు మరొకసారి చెప్తున్నా, పై స్థాయి నాయకులు కాదు, కింది స్థాయి కార్యకర్తల మధ్యనే ఈ విధమైన రెండు పార్టీల నుంచి ఉన్నారు.
ఉండాలి కదా ఉండాలి కదా ఉంటే కదా ఇవన్నీ తెలిసేది.
కేవలం మీరు చెప్పేది అందరి గురించి మాట్లాడుతున్నారు, రాష్ట్ర ప్రజల మధ్య కాదు, రాజకీయ పార్టీల కింది స్థాయి నాయకుల మధ్య జరుగుతున్నటువంటి వారిది.
అంటే మా రాజకీయ ఒకటే రాజకీయ హత్యలని అన్ని రాజకీయ హత్యలు అన్ని రాజకీయ దాడులు అనే విషయం పక్కన పెడితే అసలు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ చిన్న దాడి జరిగినా
మీరు చెప్పినటువంటి ఫిగర్, స్వయాన మీ అధినేత చెప్పినటువంటి ఫిగర్, రాజకీయ హత్యలు, ఆత్మహత్యలు.
ముప్పై ఐదు అమ్మా ముప్పై ఐదు. ఇప్పుడు ఒక మాటమ్మా, నేనేమంటానంటే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఏ చిన్న సంఘటన జరిగినా, ఒక పసిపాప ప్రాణం పోయినా ఆ పసిపాప ప్రాణం అనేది ప్రభుత్వ బాధ్యత కదా. నేనేమంటానంటే ఎనిమిదేళ్ల బాలిక చనిపోతే ఇంతవరకు కనీసం తల్లిదండ్రులకి డెడ్ బాడీని అప్పచెప్పలేకపోయింది ప్రభుత్వం. జరుగుతున్న ఆ మానభంగాలను ఆపలేకపోయింది, ఆ హత్యాయత్నాలను ఆపలేకపోయింది, హత్యలను ఆపలేకపోతుంది, దాడుల్ని ఆస్తులు విధ్వంసాన్ని ఆపలేకపోతుంది.
ఓకే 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 వెంకటేశ్వర రెడ్డి గారు, చాలా సమయం అయింది, మిగిలిన ప్యానలిస్టులు కూడా సమయం ఇద్దాం.
ఫస్ట్ ప్రయారిటీ ఏం తీసుకోవాలి?
ఒక నిమిషం.
ఫస్ట్ ప్రయారిటీ ఏం అంటున్నాను నేను.
ఎస్, ఐదు సంవత్సరాల్లో ఒకవేళ ఏది జరగకపోతే కనుక మీరు చెప్పిన అన్నిటి కూడా తీసుకోవచ్చు.
అంటే ఐదు సంవత్సరాలు చెప్పేసి కాకం కథలు చెప్పేసి మనం ఇలానే కొనసాగిద్దామంటారా ప్రభుత్వాన్ని? ప్రజలు అంటే అని చెప్పుకుంటూ మేము ఇంతే చేస్తామంటారా?
అట్లా చెప్పడం లేదు, ప్లీజ్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏ గవర్నమెంట్ ఉన్నా పద్నాలుగు టు పంతొమ్మిది ఉన్నా, పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఉన్నా, ఇప్పుడు ఇరవై నాలుగు టు ఇరవై తొమ్మిది ఉన్నా ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి.
నేను అనేది నేను చెప్తున్నాను అమ్మా, ఇప్పుడు మీరు గత ప్రభుత్వం గురించి గత ప్రభుత్వం గురించి గతంలో వాళ్ళ గురించి బ్లేమ్ చేస్తే ఇప్పుడు ప్రజలకి ఏమొస్తుంది?
దానికి సంబంధించిన యాక్షన్ తీసుకోవడానికి గంజాయి ఇవన్నీ కూడా అడ్డుకట్ట వేయడానికి చాలా ప్రయత్నాలు జరగాలి, జరిగితేనే ఇవన్నీ అడ్డుకట్ట వేయడానికి అవకాశం ఉంటుంది. ఒక్క నిమిషం, దానికి సంబంధించి ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారనేది కదా కావాల్సింది. Yes, good morning.